నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ 10. తన మెడలో పడిన దాన్ని చూసిన మన్విత షాక్తో అలానే ఉండిపోతుంది. జై ఆమెను చూసి నవ్వుకొని నచ్చిందా అని చెవిలో గుసగుసగా అడిగాడు. వాళ్ళమ్మ నేమ్తో ఉన్న చైన్ అండ్ లాకెట్ని చూసి జారిపోతున్న కన్నీళ్లతో అతని వైపు తిరిగి ఊపిరి కూడా అందనంత గట్టిగా హత్తుకొని అలానే ఉండిపోయింది మన్విత. ఆమె చర్యకి నవ్వుకొని జై ఆమె వెన్ను మీద నిమురుతూ రిలాక్స్ బేబీ. మీకెలా తెలుసు? I love you. ఆ మాటకి అందంగా విచ్చుకుంటాయి ఆమె పెదవులు. I love you too. Miss అయిపోయిందనుకున్నాను. నా పెళ్ళాన్ని లైఫ్లో ఏదీ మిస్ చేసుకోనివ్వను. హ్యాపీనా? జై హార్ట్ మీద కిస్ చేసి వర్డ్స్ రావట్లేదు. అయితే చేతల్లో చూపించు. ఏంటి? నీ వర్డ్స్. నవ్వుతూ తలెత్తిన ఆమె జైని ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేసి వదిలింది. Thanks జై గారు. పోయింది అనుకున్నది ఇలా నా దగ్గరకు వస్తుంది అనుకోలేదు. ఇదే నేను చెప్పిన స్పెషల్ గిఫ్ట్. నువ్వు గెలవకపోయినా అట్లీస్ట్ ట్రై చేసావు కదా, అందుకే ఇవ్వాలనిపించింది. ఇక నల్లపూసలు మెట్టెలు అంటావా, షాపింగ్కి వెళ్ళి తీసుకుందాం. అవి ఒక మంచి రోజు చూసి వేస్తాను. ఫీల్ అవ్వకు my dear పెళ్ళాం. మీ ఇష్టం అని నవ్వుతూ అంటున్న ఆమెని చూస్తూ నేను చెప్పనా స్పెషల్ గిఫ్ట్? నా మూతిలో నీ మూతి పెడతావని. అదొక్కటే బ్యాలెన్స్ ఉంది కానివ్వు. అబ్బా ఆ లాంగ్వేజ్ ఏంటండి బాబు. నేను ఇంతేనే, నీకు కూడా అలవాటైపోద్దులే. ముందు నువ్వు నీ మూతి ఇవ్వవే అని దగ్గరికి లాక్కొని ఇద్దరు మూతులు కలిపేశాడు. మా జైకి మూతి పిచ్చి పట్టిందిలేండి, ఏమనుకోకండే. అభి, రండి తాతయ్య వచ్చి కూర్చోండి. ఏమైంది నాన్న, మన్విత ఏమైనా చెప్పిందా? అసలు మన్విత అక్కడ ఉంటే కదా, ఎవరో పక్కింటి అబ్బాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిందంట. ఏంట్రా నువ్వు చెప్పేది? హా, ఇంకొక విషయం ఏంటంటే మన హన్ను పెళ్లి జరిగిన రోజే మన్విత పెళ్లి కూడా జరిగిందట. అసలేంట్రా ఇదంతా? ఇద్దరికీ ఒకే రోజు పెళ్లి జరగడం ఏంటి? ఏమో తాతయ్య, వాళ్ళ బావ బలవంతంగా పెళ్లి చేసుకోబోతుంటే ఎప్పటి నుండో మన్వితని ప్రేమిస్తున్న ఆ అబ్బాయి వచ్చి తాళి కట్టి తీసుకెళ్ళిపోయాడంట. ఎక్కడికి వెళ్ళిందో తెలియదంట. పక్కింటి వాళ్ళని కూడా అడిగాను, వాళ్ళు కూడా అదే చెప్పారు. ఆ అబ్బాయి పేరు జై, మన్విత వాళ్ళ పక్కింట్లో రెంట్కి ఉండేవాడంట అని చెప్పిన అభి గటగట వాటర్ తాగి బాటిల్ నీళ్లు నెత్తి మీద పోసుకుంటాడు.
ఒరేయ్ పిచ్చేమైనా పట్టిందా? ఏంట్రా ఆ పని అని రామకృష్ణగారు అభిని తిట్టి అతని తల తుడిచారు. లేకపోతే ఏంటి తాతయ్య? అసలు విరాజ్ వాళ్ళ పెళ్ళే ఒక బాంబు అయితే మన్విత పెళ్ళి అది కూడా సేమ్ గుడిలో. ఏదో పెద్ద విషయమే ఉంది తాతయ్య. రేపు కాలేజీకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను అన్నాడు. సరే ఏదో ఒకటి చెయ్యి, ముందు రెస్ట్ తీసుకో అని ఆయన వెళ్ళిపోయారు. రెస్ట్నా నా బొంద, బుర్ర హీట్ ఎక్కింది నా జాను డార్లింగ్ చేత్తో అర్జెంటుగా కాఫీ తాగాలని కిందకు వెళ్ళబోతున్న అతనికి రాజీవ్, అనురాధ గారి మాటలు వినపడి కాళ్ళకి బ్రేక్స్ పడ్డాయి. అను, నువ్వు ఎక్కువ ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకో. విరాజ్ తనని బాగా చూసుకుంటాడు. ఏం బాగా చూసుకోవడం అండి? దాని మొహంలో నిజమైన సంతోషం లేదు. ఏదో మనందరి ముందు నవ్వాలి కాబట్టి నవ్వుతుంది. కానీ అసలు దానిలో హుషారే లేదు. మనకి చెప్పకుండా పెళ్లి చేసుకోవడమే నాకు ఇంకా అర్థం కాని విషయం. నచ్చిన వాడిని చేసుకుంటే ఎంత సంతోషంగా ఉంటారో నాకన్నా బాగా ఎవరికి తెలియదండి. అలాంటిది బుజ్జమ్మలో కానీ విరాజ్లో కానీ నాకు ఆ సంతోషం కనిపించట్లేదు. మీరు కూడా ఏం పట్టనట్టు ఉంటున్నారు. అసలు మీరు దానితో మాట్లాడమే నేను చూడలేదు. మీరు నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆమెను దగ్గరకు తీసుకుని, అదేం లేదు అను, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లతో తల్లి అన్నీ అర్థమయ్యేలా చెప్పాలి. తండ్రి ధైర్యం చెప్పాలి. నాకు వాళ్ళు ఇష్టపడుతున్నారని ముందే తెలుసు. అందుకే నాకేం అనుమానం లేదు. ఇక తన బాధ గురించి అంటావా? మనం తనని ఎలా పెంచాం, కానీ ఇలా పెళ్లి చేసుకుని మనల్ని బాధ పెట్టాను అలా తను గిల్టీగా ఫీల్ అవుతుంది. విరాజ్ కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నాడు. నెక్స్ట్ టైం మనం వచ్చేసరికి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. నువ్వే చూస్తావు. వాళ్ళకి సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నువ్వు ఇలా బాధపడి నన్ను కూడా బాధ పెట్టకు ప్లీజ్. రాజీవ్ గారి మాటలకి ఆవిడ కన్విన్స్ అవ్వలేక అయిష్టంగానే సరే అన్నారు. అంతా విన్న అభి, ఈ రాజీవ్ మావయ్యకి అంతా తెలుసు. హన్ను మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదంటే అంత పెద్ద విషయం ఏమై ఉంటుంది? ఎవరిని అడిగితే నాకు ఆన్సర్ దొరుకుతుందని తల పేలిపోయేలా ఉన్న ఆలోచనలకి ముందు కాఫీ పడకపోతే నా తల 1000 వక్కలవుగాక అని డ్రమాటిక్గా చెప్పి కిందకి వెళ్ళిపోయాడు. విండోలో నుండి బయటకు చూస్తున్న అనన్యని ఓ కంట గమనిస్తూనే డ్రైవింగ్ చేస్తున్న విరాజ్ ఇదేదో ఊహల్లో విహరిస్తున్నట్టుంది అనుకుంటాడు. హన్ను? తన చూపు కూడా తిప్పకుండా చెప్పు మావయ్య అంటుంది. ఇటు తిరిగి మాట్లాడు, ఇలా ఓవర్ యాక్టింగ్ చేసి నన్ను రెచ్చగొట్టకు. అతని వైపు తిరిగి చెప్పు మావయ్య అంటుంది. హా, ఏం చేద్దాం అనుకుంటున్నావు? దేని గురించి మావయ్య? ఆఫీస్కి రమ్మన్నాను కదా, పెదనాన్నతో ఎప్పుడు మాట్లాడతావు? ఈవినింగ్ మాట్లాడతాను. సరే, ఆ అభిగాడికి మన మీద ఫుల్గా డౌట్ వచ్చింది. కంగారుగా ఎందుకు డౌట్ వచ్చింది? నువ్వు ఇలా మొహం తీసుకెళ్ళి ఎక్కడో పెడితే ఎవరికైనా డౌట్ వస్తుంది. అందుకే ఇప్పుడు నీతో బయటికి అని.
టైం వేస్ట్ ప్రోగ్రాం పెట్టాను అని చిరాకుగా అన్నాడు విరాజ్. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావ్? మన ఫామ్ హౌస్కి. సరే. After some time. Hannu రూమ్లోకి వెళ్ళేదల్లా ఆగి చెప్పు మావయ్య అంటుంది. నా కోసం బిర్యానీ చేసి పెడతావా? నీ స్టైల్లో? అలాగే చేస్తాను. ఇంకేమైనా కావాలా? బ్రెడ్ హల్వా. సరే, వన్ అవర్లో రెడీ చేస్తాను. కిచెన్లోకి వెళ్తున్న ఆమెను చూసి బాధగా సోఫాలో వాలిపోతాడు. ఏంటే ఇది? ఏదో పరాయిదానిలాగా నీతో మాట్లాడటం. ఎందుకు ఇలా చేశావే? ఒక్కసారి మన ఫ్యామిలీ గుర్తు రాలేదా? నిన్ను హర్ట్ చేయడం వల్ల ఆ పెయిన్ నేను కూడా తీసుకుంటున్నాను. ఈ చేత్తో కొట్టేలా చేసావు కదా! నీకు ఇష్టం లేకపోయినా నీ ఒంటి మీద చేయి వేయాల్సి వచ్చింది. ఇదంతా నువ్వు చేసిన తప్పు వల్లే. ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయాలని చూడటం కరెక్ట్ కాదు. అది నీకు తెలిసేలా చేస్తాను. మన్వితని క్షమాపణ అడగాలి నువ్వు. ఎంత కష్టమైనా నీలో మార్పు రావాలి అని కళ్ళు మూసుకున్నాడు. మావయ్య. కళ్ళు తెరిచిన అతని ముందు జ్యూస్ గ్లాస్ పెట్టి ఇది తాగు, వంట చేశాక పిలుస్తాను. హా, ఇవాళ ఇక్కడే ఉంటున్నాం, డ్రెస్సెస్ తెప్పిస్తాను. అలాగే కన్నా. సారీ మావయ్య అని కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆ మాట విన్న విరాజ్ పెదవుల మీద సన్నని నవ్వు వచ్చింది. దీనిలో తొందరగా మార్పు వస్తే నా పని ఈజీ అవుతుంది అని కాల్ రావడంతో ఫోన్లో బిజీ అయ్యాడు. చాలా రోజులకి హనన్య చేతి వంట తినడంతో చాలా ఇష్టంగా లంచ్ చేశాడు. మావయ్య స్వీట్. తీసుకురా. స్వీట్ టేస్ట్ చేసిన విరాజ్ దీని చేతుల్లో టేస్ట్ అస్సలు మారదు. దీని బుద్ధే ఇలా తగలడింది అని నిట్టూర్చి బౌల్ ఖాళీ చేస్తాడు. భోజనం చేశాక హన్ను వెళ్ళి పడుకో, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. నేను ఒక్కదాన్నే ఉండలేను మావయ్య అని కంగారుగా అంటున్న ఆమె మాటలకి నేను బయటికి వెళ్ళట్లేదు. ఇక్కడే ల్యాప్టాప్లో మీటింగ్ అటెండ్ అవుతాను. వెళ్ళి పడుకో. సరే. రూమ్లోకి వచ్చిన హనన్యకి కింద పడుకోవాలంటే చాలా కష్టంగా అనిపించి విరాజ్ని అడగాలా వద్దా అని ఆలోచిస్తుంటే మొబైల్ కోసం లోపలికి వచ్చిన విరాజ్ ఏమైంది అలానే ఉన్నావు? అది మావయ్య బ్యాక్ పెయిన్గా ఉంది. కింద పడుకోలేను. అట్లీస్ట్ సోఫాలో అయినా పడుకుంటాను. పర్లేదు బెడ్ మీద పడుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. హనన్య సంతోషంగా బెడ్ మీద పడుకుని నైట్ లేని నిద్రని ఇప్పుడు కంటిన్యూ చేసింది. నిద్రలేచిన ఆమెకి ఎదురుగా సోఫాలో కూర్చుని వర్క్ చేసుకుంటున్న విరాజ్ కనిపించి భయంగా లేచి కూర్చుంటుంది. అలికిడికి తలెత్తిన విరాజ్ లేచావా? వెళ్ళి కాఫీ తీసుకురా. అలాగే. ఏమైంది మావయ్యకి ఇక్కడికి వచ్చినప్పటి నుండి నన్నేం అనలేదు. నా మిస్టేక్ లేదని తెలుసుకున్నాడా? అదే జరిగితే మావయ్య నాతో ఇదివరకట్లా నా కన్నాలా నాతో ఉంటాడు అని సంతోషంగా కాఫీ పెట్టి తీసుకెళ్ళింది.
మావయ్య కాఫీ. నువ్వు కూడా తెచ్చుకో, అది నేను ఐస్ క్రీమ్ తిందామనుకుంటున్నాను అని మెల్లిగా గొణిగింది. విరాజ్కి తెలుసు అనన్య ఈవినింగ్ టైం ఐస్ క్రీమ్ తింటుంది అని. సరే వెళ్ళి తెచ్చుకో. అలాగని వెళ్తున్న ఆమె మొహంలో సంతోషం చూసి, ఐస్ క్రీమ్ కోసం చిన్నపిల్లలా అడుగుతున్నా నువ్వు అలా చేసావంటే నమ్మలేకపోతున్నాను, కానీ నా కళ్ళు నన్ను మోసం చేయవు అని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఐస్ క్రీమ్ తింటున్న ఆమెని హన్ను అని పిలిచాడు. హా మావయ్య. నీకు కొంచెం కూడా పాపం అనిపించలేదా? దేని గురించి? మన్విత విషయంలో నువ్వు చేసిన దాని గురించి. తింటున్న ఐస్ క్రీమ్ పక్కన పెట్టి దేనికి పాపం మావయ్య? ఒక ఫ్రెండ్గా నన్ను మోసం చేసింది. జై తనని ప్రేమిస్తున్నాడని తెలిసినా వాళ్ళ బావతో పడుకుంది అంటున్న ఆమె మాటలు ఆగిపోతాయి విరాజ్ కొట్టిన దెబ్బతో. చంపకి చేయి పెట్టుకొని కన్నీళ్లతో అతన్ని చూస్తూ మావయ్య. ఛీ నోర్మయ్, నీకు జై దక్కలేదని మన్వితని నీ మాటలతో టార్చర్ పెట్టి జైతో ఒక్కసారి పడుకుంటా అని కమిట్మెంట్ ఇచ్చింది నువ్వు. వాళ్ళిద్దరిని విడదీయాలని మన్వితని బ్రోతల్ హౌస్కి అమ్మేయమని వాళ్ళ బావకి మనీ ఇచ్చింది నువ్వు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలాగే ఈ స్టోరీలో మెయిన్ లీడ్స్ ఎవరని అడుగుతున్నారు కదా, విరాజ్ అనన్య ఒక పేరు, జై మన్విత ఒక పేరు. స్టోరీ మొత్తం వీళ్ళ చుట్టూనే ఉంటుంది. Because I mean Viraj Ananya relate, I mean ఒక టైప్ ఆఫ్ పేర్ అయితే జై మన్విత కూడా ఒక టైప్ ఆఫ్ పేర్. అది వాళ్ళది ఒకలా ఉంటుంది, వీళ్ళ రేప ఒకలాగా ఉంటుంది. బట్ ఇద్దరు టూ పేర్స్ అనమాట ఈ స్టోరీకి. అది ఆఫ్టర్ that ఇంకొక పేరు యాడ్ అవుతుంది ఫైనల్ లాస్ట్లో. సో వాళ్ళు కూడా అంత ఇంపార్టెంట్ కాదు. మెయిన్ లీడ్స్ మాత్రం వీళ్ళే, ఈ టూ పేర్సే. అంటే కన్ఫ్యూజ్ అయిన కొంతమంది అడిగారు, అందుకని వాళ్ళకి చెప్తున్నాను. అలాగే మినీ స్టోరీస్ లాగా ఒక 60 to 1 hour, I mean so 2 hours episodes లాగా ఇవ్వచ్చా అని స్టోరీ అడిగితే ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ప్లస్ ఒక్క సిస్టర్ మాత్రం అంత ల్యాగ్ అయితే వద్దు, ఇలా షార్ట్ షార్ట్ చేసి ఇవ్వమని అన్నారు. సో ఇక మినీ స్టోరీస్ అని ఏం చేయలేదు. అంటే మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు, డైలీ కాకుండా ఒక మినీ స్టోరీస్ లాగా ఇస్తే ఏమైనా రీచ్ బాగుంటుందేమో వ్యూస్ కోసం సజెస్ట్ చేశారు. కానీ బట్ నేను మన సబ్స్క్రైబర్స్ని అడిగి వాళ్ళు ఎవరైనా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. సో ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి మినీ స్టోరీస్ అలాంటివి ఏమీ స్టార్ట్ చేయను. ఇన్ కేస్ చెయ్యాలి అని అనుకున్నా ఇప్పుడల్లా మనకి అవ్వదు. ఎందుకంటే నేను ఇచ్చిన మీరు వ్యూస్ 200 వ్యూస్ 300 వ్యూసే కదా వచ్చేది. అందుకే నేను పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు.
అంతే. ఇంకా ఇలానే రెగ్యులర్‌గా స్టోరీస్ వస్తూనే ఉంటాయి. మీకైతే ఆపను. మీరు ఇంకా మళ్ళీ మళ్ళీ ఆపేస్తుంది అని డౌట్ పడాల్సిన అవసరం లేదు. నేను అడ్జస్ట్ చేసుకోలేకపోయాను మా పిల్లల్ని, ఇంట్లో సిట్యుయేషన్స్‌ని. మీరు లిటరల్లీ మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఇప్పుడు ఇంత ఫుల్ కోల్డ్ జలుబు చేసి చలిలో, I mean night almost 10:30 కూడా కాదు, 11:30 దాటినట్టుంది టైము. ఈ టైంలో వాయిస్ ఓవర్ చెప్తున్నాను. ఈ టైంలో వాయిస్ ఓవర్ చెప్తే ఈ చలికి ఫుల్ ఫీవర్ వచ్చేసింది నాకు. నా బాధ మీరు గుర్తించట్లేదు. నా కష్టం మీరు గుర్తించట్లేదు. నేను వాకౌట్ చేస్తున్నాను. బాయ్. టాటా.